అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభయో శ్లోకము. నేహాభిక్రమణ సోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. నలభై. నేహాభిక్రమణ సోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. కృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఏ కర్మనైనా నిష్కామంగా ఒక యోగముగా చేస్తే దానికి ఎప్పటికీ అపజయము ఉండదు, విపరీత ఫలితములు ఉండవు, అన్నీ మంచి ఫలితములే కలుగుతాయి. పైగా ఈ నిష్కామ కర్మయోగమును పూర్తిగా ఆచరించకపోయినా పర్వాలేదు, ఎంత చేస్తే అంతవరకే ఫలితం ఇస్తుంది. ఏ కొంచెం సాధన చేసినా అది మనలను మృత్యుభయం నుంచి కాపాడుతుంది. ఒక విషయం చెప్పే ముందు దాని గురించి గొప్పగా చెప్పాలి. అప్పుడే చెప్పబోయే విషయము చక్కగా అర్థమవుతుంది. దానినే పరమాత్మ ఇక్కడ చెప్తున్నారు. కర్మయోగము అంటే మానవ జీవన విధానము. బయట మనం ఎంతో ఉన్నతిని ప్రగతిని సాధిస్తాం, కానీ లోపలంతా కల్మషంగా ఉంటుంది. కానీ లోపల కూడా అంతరంగం కూడా శుభ్రంగా ఉంచుకోమని చెప్పేదే ఈ జ్ఞాన కర్మ యోగములు. చాలామందికి ఎంతో ఐశ్వర్యము, సంపదలు, చుట్టూ జనము ఉంటారు, కానీ ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. ఏదో తెలియని వెలితి, ఏదో కావాలని తపన, మనశ్శాంతి కొరకు పరితపిస్తుంటారు. ఆ మనశ్శాంతి ఇదిగో ఈ జ్ఞాన కర్మ యోగములు ఆచరిస్తే దొరుకుతుంది అని భగవానుడు చెప్తున్నారు. ప్రస్తుతము అర్జునుడు అదే అశాంతితో బాధపడుతున్నాడు. ఏదో జరిగిపోయింది అని ఆవేదన చెందుతున్నాడు. దానిని పోగొట్టడమే కృష్ణుడి కర్తవ్యము. మనశ్శాంతి మన యొక్క మానసిక ప్రవర్తన వల్ల కలుగుతుందే కానీ మనకి ఉన్న సిరి సంపదల వల్ల కాదు. అది కర్మయోగంలో బోధిస్తుంది. సుఖము ఎక్కడో లేదు, మనకు ఉన్న ధనము, ఆస్తి, పదవి, సంపాదన వీటిలో లేదు. అవి ఎన్ని ఉన్నా నిరంతరము దుఃఖంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. సుఖము మనలో ఉంది.
మన ఫీలింగ్లో ఉంది, మన మనసులో ఉంది. కానీ దానిని మనము నమ్మము. మనకు అంగబలము అర్ధబలము ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే అనే అపోహలో ఉంటాము. ధనము కానీ బంగారం కానీ ఆస్తి కానీ ఒక మేరకుంటే పర్వాలేదు, అమితంగా ఉంటే అదే అన్ని దుఃఖములకు కారణమవుతుంది. కాబట్టి ధనము, ఆస్తి, బంగారము, అంగబలము శారీరక సుఖాన్ని ఇస్తాయేమో కానీ మానసిక సుఖాన్ని, మానసిక ఆనందాన్ని ఇవ్వవు. ఈ కర్మయోగము అనుష్ఠానం చేస్తే ఎవరికీ అపజయమే ఉండదు. చేసిన కర్మలకు విపరీత ఫలితములు కూడా రావు, సక్రమమైన ఫలితములే వస్తాయి. ఎలాగంటే మనం కర్మలను మెటీరియలిస్టిక్గా చేస్తాము, కర్మను కర్మగానే చేస్తాము. కానీ కర్మను ఒక యోగముగా చేస్తే, అంటే పరిశుద్ధమైన చిత్తముతో చేస్తే దాని వలన అపజయము కానీ విపరీత పరిణామాలు కానీ ఉండవు. ఏవేవో కోరికలు కోరుకుంటూ కర్మలు చేస్తే ఆ కోరికలు తీరకపోతే విపరీత పరిణామాలు సంభవిస్తాయి. కానీ నా ధర్మం నేను చేస్తున్నాను, ఏం ఫలితం వచ్చినా సంతోషంగా స్వీకరిస్తాను, పరమాత్మ ప్రసాదం అనుకుంటాను అని కర్మను ఒక యోగముగా చేస్తే విపరీత పరిణామాలు అంటూ ఏమీ ఉండవు. పైగా ప్రతి అపజయము నుంచి తిరిగి జయం పొందటానికి కావలసిన పాఠాలు మనం నేర్చుకుంటాము. ఈ కర్మయోగము పూర్తిగా ఆచరించవలసిన అవసరం లేదు, కొంచెం ఆచరించినా చాలు. ఈ జనన మరణ చక్రము నుంచి, ఈ అనే భయము నుంచి విముక్తి పొందవచ్చు. ఎందుకంటే ప్రాపంచికమైన కర్మలు పూర్తిగా చేస్తేనే కానీ మనకు ఫలితం దక్కదు. కానీ ఈ కర్మయోగము చిత్తశుద్ధితో నిష్కామంగా, అంటే ప్రతిఫలం ఆశించకుండా అని అర్థం. నిష్కామంగా చేస్తే కొద్దిగా ఆచరించిన పూర్తి ఫలితం వస్తుంది. ఒక కోటీశ్వరుడు ఏదో పుణ్యం వస్తుందని కోటి రూపాయలు దానం చేస్తే వచ్చే ఫలితము, ఒక సామాన్యుడు ఆకలితో ఉన్నవాడి కడుపు నిండా అన్నం పెడితే వచ్చే ఫలితము రెండూ సమానమే.
పేదవాడు ఒక మనిషికి భోజనం పెడితే వచ్చే ఫలితము గొప్పది. అంటే క్లుప్తంగా చెప్పాలంటే కర్మను కోరికతో చేస్తే బంధనములు కలిగిస్తాయి, అశాంతిని కలిగిస్తాయి. కర్మను కోరికలు లేకుండా చేస్తే శాంతిని కలిగిస్తుంది, కర్మ బంధనముల నుంచి మోక్షమును కలిగిస్తుంది, ఈ జనన మరణ చక్రము నుంచి మనల్ని విముక్తుల్ని చేస్తుంది అని పరమాత్మ అర్జునుడితో చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ నలభై ఒకటో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.